దళపతి విజయ్ సినిమా వచ్చింది అంటే బాక్సాఫీస్ దగ్గర పండగ వాతావరణం ఎంత ఉంటుందో రిలీజ్కి ముందు నరాలు తెగే ఉత్కంఠత కూడా అంతే ఉంటుంది. ప్రస్తుతం జననాయగన్ సినిమా విషయంలో కూడా ఇదే జరుగుతుంది. చిత్ర యూనిట్ రివైజ్డ్ వెర్షన్ను ఎప్పుడో సమర్పించినా కూడా సెన్సార్ సర్టిఫికేట్ ఇంకా జారీ కాకపోవడం అనేక అనుమానాలకు దారితీస్తుంది. సర్టిఫికేట్ రాకపోవడంతో థియేటర్స్లో బుకింగ్స్ ఓపెన్ చేయడం ఆలస్యం అవుతుంది. చివరి నిమిషం వరకు ఈ సస్పెన్స్ కొనసాగితే టికెట్ల కోసం అభిమానుల మధ్య భారీ తొక్కిసలాట కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అసలు ఈ జాప్యానికి గల కారణాలు గోప్యంగా ఉండడం చర్చనీయాంశంగా మారింది. విజయ్ సినిమాలకు ఇలాంటి పరిస్థితి కొత్తేమీ కాదు. గతంలో మెర్సల్ సినిమా రిలీజ్ సమయంలో కూడా ఇలాంటి హైడ్రామానే నడిచింది. ఆ సినిమాలో జీఎస్టీ, డిజిటల్ ఇండియాపై ఉన్న డైలాగుల వల్ల బీజేపీ నుండి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. చివరి నిమిషం వరకు సెన్సార్ సర్టిఫికేట్ రాకపోవడంతో సినిమా రిలీజ్ అవుతుందా లేదా అని అభిమానులు ఆందోళన చెందారు. ఆఖరికి కోర్టు జోక్యం, తీవ్రమైన రాజకీయ విమర్శల తరువాత సర్టిఫికేట్ వచ్చింది. ఇప్పుడు జననాయగన్ సినిమా విషయంలో కూడా ఇదే సీన్ రిపీట్ అవుతున్నట్లు కనిపిస్తుంది. కేవలం మెర్సల్ సినిమానే కాదు, తలైవా సినిమా సమయం నుంచే విజయ్ సినిమాలకు తమిళనాడులో కష్టాలు మొదలయ్యాయి. టైమ్ టు లీడ్ అనే ట్యాగ్ లైన్ అప్పటి అధికార పార్టీకి నచ్చకపోవడంతో ఈ సినిమా రిలీజ్ తమిళనాడులో ఆలస్యమైంది. అలాగే సర్కార్ సినిమాలో ఉచిత పథకాలపై విమర్శలు చేశారని అధికారిక పార్టీ కార్యకర్తలు థియేటర్ల వద్ద బ్యానర్లు చించివేసి రచ్చ చేశారు. కత్తి, బిగిల్, చివరికి మొన్న వచ్చిన లియో సినిమా వరకు ప్రతి సినిమాకు టైటిల్ వివాదమో, పాటల లిరిక్స్ గొడవో లేదా సెన్సార్ కట్స్ రూపంలోనో అడ్డంకులు సృష్టించడం పరిపాటిగా మారింది. విజయ్ సినిమాలకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుందనే ప్రశ్నకు సమాధానం ఆయన రాజకీయ ఆశయాల్లోనే ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. విజయ్ తన సినిమాల ద్వారా సామాజిక సమస్యలను పరిష్కరించడం, పరోక్షంగా ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తిచూపడం తమిళనాడులోని ప్రధాన రాజకీయ పార్టీలకు మింగుడు పడడం లేదు. ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ ఓటు బ్యాంకుగా మారుతుందనే భయంతోనే ఆయన సినిమాలను చివరి నిమిషం వరకు ఇబ్బంది పెట్టి ఆయన మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయాలని చూస్తున్నారనే వాదన బలంగా వినిపిస్తోంది. సెన్సార్ బోర్డు అభ్యంతరాలు కేవలం సాంకేతికమా లేక వెనుక ఏదైనా రాజకీయ ఒత్తిడి ఉందా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఈ వివాదాలు సినిమాకు కొంతమేర ఉచిత పబ్లిసిటీని తెచ్చిపెట్టినప్పటికీ నిర్మాతలకు అలాగే డిస్ట్రిబ్యూటర్లకు మాత్రం ఇవి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నాయి. బుకింగ్స్ ఆలస్యం వల్ల ఓపెనింగ్ కలెక్షన్లపై ప్రభావం పడే అవకాశం కూడా ఉంది. అయితే ఎన్ని అడ్డంకులు సృష్టించినా దళపతి క్రేజ్ మాత్రం తగ్గడం లేదు సరికదా, రెట్టింపు అవుతుంది. జననాయగన్ సినిమాకి సర్టిఫికెట్ ఎప్పుడు వచ్చినా థియేటర్స్లో హౌస్ఫుల్ అవ్వడం ఖాయం. కానీ కళను రాజకీయాలతో ముడిపెట్టి ఇబ్బంది పెట్టడం మాత్రం ఆరోగ్యమైన పరిణామం కాదని అంటున్నారు విశ్లేషకులు.